పదవ తరగతి విద్యార్థుల పట్ల మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ప్రత్యేక దృష్టి సారించడంతోనే అద్భుత ఫలితాలు సాధించగలిగారని BRSV నాయకులు శ్యామ్ యాదవ్, రమేష్ అన్నారు. విద్యార్థులు కూడా బాగా చదివి మంచి ఫలితాలు సాధించారన్నారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి ఫలితాలు సాధిస్తూ ఉన్నత శిఖరాలకు చేరుకోవాలన్నారు. సిద్దిపేట పట్టణంలోని ఇందిరానగర్ ప్రభుత్వ పాఠశాల నుండి బాసర ట్రిపుల్ ఐటీలో సీట్లు సాధించిన పదిహేను మంది విద్యార్థులకు BRSV నాయకులు పాఠశాలలో సన్మాన కార్యక్రమం చేపట్టారు. విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను శాలువాతో సత్కరించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో BRSV నాయకులు మాట్లాడారు. సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు తన సొంత డబ్బులతో పదో తరగతి విద్యార్థులకు డిజిటల్ కంటెంట్ పుస్తకాలు అందించారని గుర్తు చేశారు. అలాగే పదో తరగతి విద్యార్థులకు స్పెషల్ స్టడీ అవర్స్ నిర్వహించి స్నాక్స్ కూడా అందించారన్నారు. దీనికి తగ్గట్టుగా విద్యార్థులు కష్టపడి ఉత్తమ ఫలితాలు సాధించారని తెలిపారు. బాసర త్రిపుల్ ఐటీలో సీటు సాధించిన విద్యార్థులు మరింత కష్టపడి చదివి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు.
ఈరోజు గౌరవ మాజీ మంత్రులు తన్నీరు హరీష్ అన్న గారి ఆదేశానుసారం సిద్దిపేటలో సిద్దిపేట నియోజకవర్గంలో ఇందిరానగర్ జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో త్రిబుల్ ఐటీలో సీట్లు సాధించిన పదిహేను మంది విద్యార్థులకు BRSV పక్షాన సన్మానం చేయడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో సిద్దిపేట అన్ని రంగాలలో ముందుంది, అలాగే విద్యారంగంలో కూడా సిద్దిపేటనే ముందుంది. ఇలా సిద్దిపేట జిల్లాలో కాదు, తెలంగాణ రాష్ట్రంలో సిద్దిపేట జిల్లాలో సిద్దిపేట నియోజకవర్గంలో ఇలా త్రిబుల్ ఐటీలో ఎక్కువ సీట్లు సాధించింది సిద్దిపేట నియోజకవర్గమే. సిద్దిపేట నియోజకవర్గం మొత్తంలో నూట అరవై తొమ్మిది సీట్లు వస్తే సిద్దిపేట ఓన్లీ సిద్దిపేట అర్బన్లో మాత్రం ఇరవై నాలుగు సీట్లు సాధించింది. ఇందిరానగర్ స్కూల్లో మాత్రం పదిహేను సీట్లు సాధించిన విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు సన్మానం చేసినాం. హరీష్ అన్న చేస్తున్న కృషిని, హరీష్ అన్న చేస్తున్న సేవను గుర్తించి ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రంగాలలో ముందెట్లయితే ఉంచారో ఇలా ఇందిరానగర్ స్కూళ్ళలో కూడా విద్యార్థులు వాళ్ళ విద్యతో ఎంతో చాకచక్యంగా సాధించి ఇలా త్రిబుల్ ఐటీలో పదిహేను మంది సా సీట్లు సాధించుకున్నందుకు హరీష్ అన్న గారు ఎంతో హర్షం వ్యక్తం చేశారు.
హరీష్ అన్న గారు సిద్దిపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల కానీ మిగతా ఉన్నటువంటి అంటే ఏదైతే ప్రభుత్వ పాఠశాల చదువుతున్నటువంటి విద్యార్థులు అన్ని ద అన్ని దశల్లో అన్ని రంగాల్లో ముందుండాలని చెప్పేసి తన సొంత పిల్లల్లాగా సిద్దిపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి పిల్లలను కూడా తన సొంత పిల్లల్లాగా ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి ఒక దృఢమైన సంకల్పంతో ఈరోజు సిద్దిపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలకు తన సొంత ఖర్చులతోటి తన జీతంలో ఉన్నటువంటి కొన్ని డబ్బులు తీసి పక్కన పెట్టేసి ప్రతి విద్యార్థికి కూడా అంటే టెన్త్లో టెన్ జీపీ వచ్చినటువంటి విద్యార్థులకు కానీ, అదేవిధంగా త్రిబుల్ IT వచ్చినటువంటి విద్యార్థులకు కానీ, ఇంటర్మీడియట్లో నీట్ కానీ, తర్వాత జేఈ కానీ, మెయిన్స్ కానీ అటువంటి దానిలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థిని కూడా హరీష్ అన్న ప్రోద్బలంతో ఈరోజు సిద్దిపేట నియోజకవర్గంలో ఒక ఎడ్యుకేషన్ హబ్లాగా తయారై ప్రతి ఒక్కరు ముందుండాలని చెప్పేసి ఒక సంకల్పంతో ఈరోజు త్రిబుల్ ఐటీలో సంబంధించిన సాధించినటువంటి సీటు సాధించినటువంటి నూట అరవై తొమ్మిది మంది విద్యార్థులకు ఈరోజు BRSV ఆధ్వర్యంలో సన్మాన ప్రోగ్రాం చేయడం జరుగుతుంది.